నా జగనన్న నమస్తే అన్న నిన్ను ఇలా దగ్గరగా చూస్తానని ఇంత దగ్గరగా మాట్లాడతానని నేను కల్లో కూడా ఊహించలేదన్నా నాకు చాలా సంతోషంగా ఉంది మాటలు రావట్లేదన్నా నా పేరు దాసర జ్యోష్ణాదేవి నా భర్త పేరు దాసర మెల్కియా నాకు ఒక కుమారుడన్నా మాది గొల్లపాలెం గ్రామం తిరంగపురం మండలం రేపు సత్యాలయం నేను వాలంటీర్ గా పనిచేస్తున్నానన్నా రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటి సంక్షేమం అభివృద్ధి లాంటి వాటిని నవరత్నాలు అనే సంక్షేమాలతో ముడిపెట్టి ఆనాడు మీరు పాదయాత్రలో మా దగ్గరకు వచ్చి మా కష్ట సుఖాలు పెరిగి నేను విన్నాను నేను ఉన్నాను మరొక అన్న మాటకి కట్టుబడి ఎవరైతే నిష్పక్షపాతంగా నిస్వార్థంతో కుల మత వర్గం చేరకుండా ఎవరైతే అర్హులైన వారి దగ్గరికి సంక్షేమ పథకాలు తీసుకువెళ్తారో వారిని గుర్తించి వర్జం లాంటి వాలంటీర్ వ్యవస్థను ఏర్పర్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పనుల్లోకి నడిపించిన ఘనత దేశంలో మొదటిగా మీకే దక్కుతుందన్నా అన్నా నాకు కేటాయించిన అరవై నాలుగు కుటుంబాలలో ఏ కుటుంబం ఏ సంక్షేమ పథకానికి అరువులో గుర్తించి వారి దగ్గరకు తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళ ముంగిటిలోకి చేరవేసినప్పుడు వాళ్ళ మొహాలలో ఆనందం పెదాలపై చిరునవ్వు చూసినప్పుడు చాలా సంతోషం వేసిందన్నా చాలా సంతోషం వేసింది ముఖ్యంగా అన్నా ప్రతి నెల తెల్లవారకు ముందే ఒకటో తారీఖున తలుపు తట్టి ఆ అవ్వ తాతల చేతుల్లో ఆ పింఛన పెట్టినప్పుడు అమ్మా మేము కష్టాలు పడకుండా మా పెద్ద కొడుకు మా మనవడు ప్రతి నెల మీ ద్వారా ఇలా ఇస్తున్నందుకు మా దీవెనలు ఎప్పుడు ఉంటాయని బాబుకు చెప్ప కానీ మా చేతులు తాకినప్పుడు నా అనుకూతి వర్ణించలే ఉన్నా ఆ సి ఒకటి సంఘటన మీకు పంచుకోవాలనుకుంటున్నానన్నా నా పరిధిలో వృద్ధాప్య పింఛను తీసుకుంటున్న ఒక తాత ఆసుపత్రిలో ఉండటం జరిగింది ఆ మరుసంటి రోజే ఒకటో తారీఖు అన్నా నేను మన యాప్ పన్నెండు అయితేనే ఓపెన్ అవుతుంది నేను పన్నెండింటి దాకా తన దగ్గర కూర్చొని ఆ పింఛను అవ్వటం జరిగింది అన్నా దురదృష్ట చాతు అతను అనుకోకుండా రెండు మూడు గంటలకే జరిగింది జరిగిందన్నా అప్పుడు తన భార్య వచ్చి నన్ను గట్టిగా హద్దుకున్నప్పుడు నాకు చాలా ఏర్పొచ్చిందన్న అప్పుడు అనిపించింది నాకు ఇది కదా అసలు అయిన సేవ అని అలాగే నా పరిధిలో చాలా మందికి రేషన్ రైస్ కార్డులు లేవన్నా కానీ మన ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు రైస్ కార్డులు ఇచ్చినప్పుడు వాళ్ళు పొందిన ఆనందం అంతా ఎంత కాదన్నా ప్రతి నెల రైస్ తీసుకుంటున్నప్పుడు మాకు సాధ్యమైంది అన్నప్పుడు ఆ సంతోషానికి అర్థం లేవన్నా అన్న ఒక్క మాటలో చెప్పాలంటే తల్లి గర్భంలో ఉన్న శిశువు దగ్గర నుంచి వాళ్ళకి వృద్ధాప్యం వచ్చే వరకు ఏ వయసుల్లో ఏమేమి అవసరమో ఒక తండ్రిగా తల్లిగా అన్నగా గుర్తించి సంక్షేమ పథకాలను వాళ్ళ చేతుల్లో పెడుతున్నప్పుడు ఇలాంటి సీఎం గారిని ఎవరో ఎవరు అన్నా బిడ్డ పుడితే గోరు ముద్ద బడికి వెళితే అమ్మఒడి కాలేజీకి వెళితే వసతి దీవెన విద్యా దీవెన అక్క చెల్లెలకు ఆసరా చేయూత రైతు భరోసా ఆరోగ్యం బాగోపోతే వైఎస్ఆర్ ప్రమాదం జరిగితే ధీమా ఈ పథకాలు ఉంటే ఇతర దేశాలు రాష్ట్రాలు మన సీఎం గారు వైపు మన రాష్ట్రం వైపు చూడకుండా అందుకే రాష్ట్ర ప్రజల గుంటల్లో మీరు ఒక ప్రత్యక్ష ఆ ప్రజల ప్రత్యక్షలో మీకెప్పుడు మెండుగా దిండుగా ఉంటాయన్నా మేము ఇంకా రాబోయే రోజుల్లో ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పని చేస్తామని మా వాలంటీర్ల తరపున మాట ఇస్తున్నారన్నా రాష్ట్ర ప్రజలు మరలా మీ కోసం సిద్ధంగా ఉన్నారన్నా ప్రేమతో ఎంతో ప్రేమతో ఎదురు చూస్తున్నారంటే మరలా మీ చల్లని మేలైన పరిపాలన కోసం వెయ్యి అది మీరు త్వరలోనే చూస్తారన్నా ఇలాగే మా వాలంటీర్లు ఎంతకన్నా ఉత్సాహంతో రాబోయే రోజుల్లో పనిచేస్తామని మా వాలంటీర్ల తరఫున మీకు వాగ్దానం చేస్తున్నానన్నా మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటానన్నా ధన్యవాదాలమ్మా తర్వాత మరొక వాలంటీర్ ముఖాముఖి मारे का वाले।